ఒక వ్యక్తి తనకు ఊహ తెలిసిన తర్వాత, అంటే when he comes to his senses, తాను పాపినని గుర్తించి గ్రహించి నాకు రక్షకుడు అవసరం అని తెలుసుకున్న ఊహ వచ్చే వరకు కూడా వాళ్ళని చిన్నపిల్లలుగానే పరిగణిస్తున్నాం. వారు ఏ విశ్వాసానికి చెందిన వారు అయినప్పటికీ కూడా పిల్లలు గనక చనిపోతే వారు ప్రభు రాజ్యానికే వెళ్తారు. అలా అని చెప్పి వారు పరిశుద్ధుల అంటే బైబిల్ సెలవిస్తూ ఉంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు, మర్త్యుడు నీతిమంతుడు కాలేడు. అంటే చిన్నపిల్లలు పరిశుద్ధులని నేను చెప్పట్లేదు, కానీ వారు రక్షణ గురించిన అవగాహన లేదు కాబట్టి, లేదా సువార్తను అర్థం చేసుకుని అవగాహనలోనికి రాలేని ఆ పరిస్థితిలో ఉన్నారు కనుక, ఆ పరిపక్వత ఇంకా రాలేదు కాబట్టి దేవుని కృప వారిని కవర్ చేసి at the time of death దేవుని కృప వారిని కమ్మి ఖచ్చితంగా నిత్యరాజ్యంలో తీసుకెళ్తుంది. దానికి రెండు రిఫరెన్స్లు ఇస్తాను. Deuteronomy chapter one and verse thirty nine, ద్వితీయోపదేశకాండం ఒకటి ముప్పై తొమ్మిది, దానిలో ఏముంటుందంటే మంచి చెడుల ఎరుగని మీ పిల్లలు కనాను దేశానికి వెళ్తారు. మీరు వెళ్ళరేమో అనుకుంటున్నారు, కానీ వారు వెళ్తారు కనాను దేశానికి. ఎందుకంటే వారికి మంచి చెడుల మధ్య వ్యత్యాసం ఇంకా తెలియలేదు కాబట్టి. ఆ మంచి చెడుల మధ్య ఉన్న వ్యత్యాసం తెలిసే వయస్సు వచ్చిన తర్వాత గనక సువార్త విని నిర్ణయం తీసుకోకపోతే ఒక వ్యక్తి నరకానికి వెళ్ళడానికి తానే బాధ్యుడవుతాడు. అంతకుముందు అనగా ఇన్ఫాన్సీలో ఉన్నప్పుడు లేదా ఇన్ఫాంట్ స్టేజ్లో ఉన్నప్పుడు వారు మంచి చెడులను ఎరుగుని వారు గనుక ఆ టైంలో కనుక వారు చనిపోతే వారు పరలోక రాజ్యానికి వెళ్తారు. రెండవ ఇన్సిడెంట్ ఏంటంటే దావీదు దావీదుకు ఒక బిడ్డ పుట్టిన తర్వాత బిడ్డ బిడ్డ చనిపోతాడని ప్రభు చెప్పారు. ఆ బిడ్డ చనిపోయిన తర్వాత దావీదు ఏమంటాడంటే, మీరు Second Samuel chapter twelve and verse let me tell you twenty nine ఎంత ఉంటుంది అక్కడ వచనం. దావీదు ఏమంటాడంటే, నేను ఆ బిడ్డ ఉన్న చోటుకే వెళ్తానంటాడు. చనిపోతాడు ఆ బిడ్డ. ఆ బిడ్డ ఎక్కడికి వెళ్ళాడు? నేను ఎక్కడికైతే వెళ్ళబోతున్నానో అక్కడ బిడ్డను చూస్తాను, ఆ బిడ్డ దగ్గరికి వెళ్తాను. ఇరవై మూడా? ఇరవై మూడు వచనం, ఇరవై తొమ్మిది కదా, ఇరవై మూడు. అంటే దావీదు అక్కడ చెప్పిన మాట ఏంటంటే, ఆ బిడ్డ చనిపోయిన తర్వాత అక్కడికి ఆ బిడ్డ ఎక్కడికి వెళ్తాడో నేను అక్కడికి వెళ్తాను. దావీదు ఎక్కడికి వెళ్ళాడు? దేవుని రాజ్యానికే కదా. దావీదు రక్షించబడిన వ్యక్తి కనుక, దేవుణ్ణి ఎరిగిన వ్యక్తి కనుక దేవుని రాజ్యానికి వెళ్తాడు. ఆ బిడ్డ వెళ్ళిన చోట నేను వెళ్తాను అంటే బైబిల్ పండితులు ఈ వచనాన్ని కూడా క్లెయిమ్ చేసి, ఒకవేళ రక్షణ నిమిత్తం నిర్ణయం తీసుకోలేని వయసు ఎవరికైతే ఉంటుందో వారు చనిపోయినప్పుడు ఖచ్చితంగా పరలోకానికే వెళ్తారు. అది కూడా దేవుని కృప వారిని కవర్ చేసింది కాబట్టి.
Same rule applicable to mentally retarded people. వారిని ఆ మాట అనకూడదు, కానీ మతిస్థిమితం లేని వారు ఎవరైతే ఉంటారో వారు కూడా తమ గురించి తాను ఆ నిర్ణయం తీసుకోలేరు. మెంటల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ కొంతమంది ఉంటారు. వాళ్ళకి శరీరం ఎదుగుతుంది కానీ మనస్సు ఎదగదు. అందును బట్టి వారు చనిపోయినా, ఏ సమయంలో చనిపోయినా దేవుని కృప వారిని కమ్మి పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తుంది.